హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ వెంటనే, చామంతి ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. మళ్ళీ నీకు ఏదైనా సమస్యగా అనిపిస్తే నాకు ఫోన్ చేయి చామ్. అలాగే బాబు. చామ్ జాగ్రత్తగా వెళ్ళు. అలాగే. ఇక చామంతి ఇంటికి వెళ్ళగానే ఇక తన తండ్రి గురించి ఆలోచిస్తుంటే ఇక వెంటనే శ్యామల వచ్చి, ఏంటమ్మా ఎందుకు అలా ఉన్నావు, నాన్న గుర్తుకు వస్తున్నాడా? అవునమ్మా, నాన్న ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. మీ నాన్న ఎవరికీ అన్యాయం చేయడు, ఎప్పుడు నీతిగా ఉంటాడమ్మా. నీతియే గెలుస్తుందమ్మా, నువ్వు ధైర్యంగా ఉండమ్మా అని శ్యామల చెప్తుంటే ఇక చామంతి మనసులో, అమ్మా నీతి ఎక్కడుంది, నిజాయితీ ఎక్కడుంది, కపట నాటకాలు నటిస్తున్నారు, మా నాన్నని ఎలాగైనా కాపాడుకోవాలి అని చామంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చామంతి బాధపడుతుంటే ఇంతలో ప్రేమ్ ఫోన్ చేసి, హలో చామ్, రేపు మీ నాన్న కోర్టుకు వెళ్తున్నాడు, మరి లాయర్ కావాలి కదా, ఎలా చామ్? ఇప్పుడు ఏం చేయాలి బాబు, అదే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నాకు లాయర్ కావాలి, మా నాన్నకు వాదించడానికి కనీసం డబ్బులైనా ఉండాలి, నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు నేనేం చేయాలి, లాయర్ని ఎలా పెట్టుకుంటాను అని చామంతి ఏడుస్తూ ప్రేమ్కి చెప్తుంటే ఇక ప్రేమ్ భరించలేక, ఏం చేయాలి చామ్, నాకు కూడా అర్థం కావట్లేదు. మీ నాన్న పెద్ద ఘోరమే చేశాడు, రాజావారిని రాణివారిని చంపాడంట కదా, అందుకే పెద్ద కేసైంది. మీ నాన్నని విడిపించడం చాలా కష్టం చామ్. ఏ లాయర్ని అడిగినా మేం రాము, రాజావారికే ఇంత అన్యాయం చేసిన వాడికి మేము వాడికి సపోర్ట్గా చేస్తూ మాట్లాడాలనా, అవసరం లేదు, మేం రాము అని అందరూ అంటున్నారు చామ్. ఇక చామంతి మనసులో ఇదంతా చేసింది అమ్మగారే అని తెలుసు, కానీ నేను నోరు విప్పలేకపోతున్నాను. ఇప్పుడు నేనేం చేయాలి? ఒకవేళ నేను రమాదేవి అమ్మగారిని అరెస్ట్ చేస్తే ఉపేంద్రగాడు వస్తాడు, ఉపేంద్ర నన్ను చూసి రమాదేవి అమ్మగారికి జరిగిన విషయం చెప్పేస్తాడు, ఇక మా అక్క కూడా దొరికిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు, ఎలా జరిగేది అలాగే జరుగుతుంది అనుకుంటూ టెన్షన్ పడిపోతుంది. ఇక రామచంద్రయ్య కోర్టులో హాజరు కాగానే ఇక రామచంద్రయ్యకు అండగా ఎవరూ వాదించకపోవడంతో ఇక చామంతి ఏడుస్తూ ఉండిపోతుంది. ఇటు ఏమో రమాదేవి సంతోషపడుతూ కోర్టు దగ్గర ఉన్న రామచంద్రయ్యను చూసి సంతోషిస్తూ, రామచంద్రయ్య నీ పరిస్థితి ఎలా ఉంది, బాగుంది కదా, పాపం నీకు తోడుగా వాయించడానికి ఏ లాయరు కూడా నీ దగ్గరికి రావట్లేదు. ఆ రాజావారిని చంపింది మేమైతే పాపం నువ్వు కేసులో ఇరుక్కున్నావు. నా గత జన్మ రహస్యం మొత్తం నీకే తెలుసు కదా రామచంద్రయ్య, మరి నిన్ను లేకుండా చేసేస్తే ఇక నా గతం తాలూకా అన్నీ వెళ్ళిపోతాయి. నిన్ను చంపించడానికి రౌడీలను కూడా పెట్టాను, జస్ట్ మిస్లో పోలీసులు వచ్చారు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు రామచంద్రయ్య.
నిన్ను నేను వదిలిపెట్టను, ఎలాగైనా నీ అంతు చూస్తాను. ఇంకో విషయం చెప్పాలి, నీకు ఇద్దరు కూతుర్లున్నారని తెలిసిపోయింది. ఎవరు చెప్పారో తెలుసా? ఉపేంద్ర. మొన్న నీ బిడ్డను కిడ్నాప్ చేశాం. జస్ట్ మిస్లో నీ బిడ్డ తప్పించుకుంది. కానీ నీ బిడ్డను చూడలేకపోయాను. ఎలాగైనా సరే నీతో పాటుగా నీ భార్యని, నీ పిల్లల్ని శాశ్వతంగా లేకుండా చేస్తాను. ఇక రామచంద్రయ్య కోపంతో, పాపిష్టిదానా, అసలు నువ్వు భూమి మీద ఎలా జీవిస్తున్నావే? నీ అంతు నేను చూస్తాను. ధర్మం ఇంకా నిలబడే ఉంది. ఎలాగైనా సరే, ఏ దేవుడి రూపంలోనైనా సరే నన్ను ఈ జైల్లో నుంచి విడిపించడానికి ఎవరో ఒకరు వస్తారు. తప్పకుండా రమాదేవి నీ అంతు చూస్తాను. ఏంటి రామచంద్రయ్య బిల్డపుల మాటలు బాగానే మాట్లాడుతున్నావు? ప్రకృతికి కోపం వస్తే ప్రకృతి నా మీద పగ తీర్చుకుంటుందా? అసలు నువ్వు రామచంద్రయ్య ఏ కాలంలో ఉన్నావు? అయినా నువ్వు అలాంటి మాటలు ఇంకా మర్చిపోలేదు కదా. ఇంకా నీతి, నిజాయితీ, ధర్మం అన్నీ అలాగే ఉన్నాయి. అప్పుడే చెప్పాను రామచంద్రయ్య, నా మాట విని నోరు మూసుకొనుంటే నువ్వు కూడా రాజాగారి లెక్క బ్రతికేవాడివి. కానీ నువ్వు నా మాట వినకుండా చూసావా, నా కాళ్ళ కింద చెప్పులా ఉన్నావు. ఇప్పుడు నీ పరిస్థితి ఏమైందో ఒకసారి ఆలోచించు. రమాదేవి నీలా మోసం చేసి అంతస్తుల మీద అంతస్తులు కట్టను. ఇక జగదీష్ కోపంతో, రే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నా? నిన్న రౌడీలను పెట్టించానురా, జస్ట్ మిస్ అయ్యావురా. అందుకే నీ అంతు తప్పకుండా చూస్తాను. అవునా, అందుకే నా బిడ్డ చెప్పింది నేను ఆపదలో ఉన్నానని. నా బిడ్డ మీ అందరి సంగతి చూస్తుందిరా. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వే ఏం చేయలేకపోతున్నావు, మరి నీ బిడ్డ ఏం చేస్తుందిరా? నా బిడ్డ పులిరా, ఏదైనా చేయగలదు. ఆడపిల్ల కదా అని తక్కువ అంచనా చేసి చూస్తున్నావు. ఆడపులి రంగంలోకి దిగితే ఏం జరుగుతుందో నీకు తెలియదురా. నా బిడ్డే మీ అందరి సంగతి చూస్తుంది. నీతి ఇంకా బతికే ఉంది జగదీష్. నా బిడ్డకు మీ ఇద్దరి సంగతి చెప్పాను. ఇక నా బిడ్డే మీ అంతు చూస్తుందిరా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, అన్నయ్య వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుంది అన్నయ్య. ఏంటి చెల్లమ్మ, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఒక ఆడదానికి నువ్వు భయపడుతున్నావా? అయినా ఆ రామచంద్రయ్య కూతురు మనల్ని ఏం చేస్తుందా చెల్లమ్మ? ఆ ఉపేంద్ర గనక రామచంద్రయ్య కూతుర్ల ఫోటోలు చూపించారంటే ఇక మనిద్దరం వాళ్ళ సంగతి చూస్తాం చెల్లమ్మ. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నేనున్నాను కదా. ఇటు ఏమో రమాదేవి జగదీష్ అన్న మాటలన్నీ చామంతి విని, అంటే అమ్మగారును జగదీష్ బాబు గారు ఇన్ని కుట్రలు చేశారా? ఈ ఆస్తు అంతస్తులన్నీ అనుభవించేది రాజావారియా? అంటే అమ్మగారు మోసం చేసి అంచెలంచెలుగా పైకెదిగారా? ఇన్ని రోజులు అమ్మగారు మంచోళ్ళు అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది మోసం చేసి పైకొచ్చారని. ఎలాగైనా సరే మా నాన్న కోరికను నేను తీరుస్తాను.
మా నాన్న పంతాన్ని నా భుజాన వేసుకుంటాను. రమాదేవి అమ్మగారు, జగదీశయ్య, మీ అంతు సంగతి నేను చూస్తాను అనుకుంటూ చామంతి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.